నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం బొమ్మరాజు చెరువు గ్రామంలో గల కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయం ప్రాంగణం నందు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన కార్యక్రమాన్ని పురస్కరించుకుని కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ అధినేత, ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు కాకర్ల సురేష్ ఘనంగా వేలాది మంది యువతతో నిర్వహించారు. ఉదయగిరి నియోజకవర్గ వ్యాప్తంగా 3000 మంది పైచిలుకు యువత, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ యువత సమక్షంలో భారీ కేకును కట్ చేశారు. అనంతరం సంక్రాంతి వేడుకలలో భాగంగా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రీడల పోటీలలో విజేతలకు మరియు పాల్గొన్న 150కి పైగా టీములకు కాకర్ల సురేష్ చేతుల మీదుగా బహుమతులను ప్రోత్సాహకంగా ప్రదానం చేశారు.
వారు వారి టీము విన్నర్స్ గా నిలిచారు. వారికి గౌరవ నారా
మరొకటి టీడీపీ పార్టీ, అది పార్టీ నుంచి ఎవరికి టికెట్ వచ్చినా కూడా అప్పుడు మనం కూర్చొని ఆలోచించేసుకోవాలి. నేను ఇక్కడికి వచ్చింది నాలుగు బతుకులు మార్చడానికి. మాకు అమెరికాలో వ్యాపారాలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చి మేము ఏదో సంపాదించుకోవడానికో లేకపోతే ఇంకోటి ఇంకోటో కాదు. మాకు అసలు ఇక్కడ ఏం వ్యాపారాలు కూడా లేవు. మాకు ఆస్తులు తప్పితే వ్యాపారాలు లేవు. క్లియర్గా నాలుగు బతుకులు మార్చడానికి వచ్చాము. ఆ నాలుగు బతుకులే మార్చలేనప్పుడు నాకు రాజకీయాలు కూడా అవసరం లేదు. ఆ నాలుగు బతుకులతోనే నాలుగు బతుకులు మార్చగలన నమ్మకం నాకుంది. అవకాశం వస్తుందని అనుకుంటున్నాను. కొద్దిగా ఓపిక పడదాం, చూద్దాం. ఇంకొక 2 నెలలు అయితే ఎలా అనేది తెలుస్తుంది మనకు. మనం పార్టీలు రాజకీయాలు అనేది కేవలం పార్టీ రాజకీయం కోసం నేను రాలేదు ఇక్కడికి. ఒక 2 నెలలు వెయిట్ చేసి చూద్దాం. అందరూ నాయకులు మనతో టచ్లో ఉన్నారు. కొంత ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం. ఈ రోజున సంజీవిని ఆరోగ్య రథం 27,000 మంది పేషెంట్స్ని చూసిందంటే, బస్సుకి దిగిందంటే, లోకల్గా గ్రామ స్థాయిలో కానీ టీడీపీ పార్టీ నాయకత్వం కానీ సపోర్ట్ చేయకుండా, అది ఏ పార్టీ అయినా అవ్వచ్చు, బెనిఫిషరీస్ వైసీపీ పార్టీ మన వైఎస్ఆర్ పార్టీలో ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో కూడా బెనిఫిషరీస్ ఉండొచ్చు, పేషెంట్స్ ఎవరైనా రావచ్చు బస్సు దగ్గర. మన తెలుగుదేశం పార్టీ నాయకత్వం మనకు అక్కడ అండగా నిలవకుండా ఊళ్ళల్లో 27,000 మంది పేషెంట్ ఎలా చూసాం మనం? ఎంతోమంది ఆదరిస్తున్నారు. వాళ్ళ ఊరికి పోయినప్పుడు, బస్సు పోయినప్పుడు చెట్టు కింద పెట్టడం, అరుగు మీద కూర్చొని అరుగు దగ్గర పెట్టడం, పెట్టినప్పుడు అందరూ వచ్చి చూపెట్టుకుంటున్నారు. అదే నాయకత్వం సపోర్ట్ చేస్తేనే కదా, వాళ్ళు పిలిచి వాళ్ళు చేసిన బట్టే కదా. అట్లా ఏం కాదు, తెలుగుదేశం పార్టీ ఒక పెద్ద కుటుంబం, అందరం తలా చేసిన దానివల్ల ఇంత సేవ మనం చేయగలిగాము. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ నేను కలిసిన వాళ్ళు కానీ నేను మాట్లాడుతున్న వాళ్ళు కానీ ఆర్థికంగా చితికిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పార్టీ పరంగా కానీ 83 నుంచి జెండా మోసి ఈ రోజు కూడా కొంతమందికి గుర్తింపు లేకుండా అలా ఫైనాన్షియల్గా చితికిపోయిన ఫ్యామిలీలు చాలా ఉన్నాయి. వాళ్ళందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. తెలుగుదేశం కుటుంబంగా అందరం తలా చేసి ముందుగా ఆ కార్యక్రమం మనం రాజకీయంగా ముందుకు పోయిన తర్వాత మనం ఎన్నికల్లో గెలిచాక ఆ కార్యక్రమం కూడా మనం చేయదలుచుకున్నాము. కార్యకర్తలందరినీ కూర్చోబెట్టుకొని అవి కూడా చేయాల్సిన అవసరం చాలా ఉంది. కార్యకర్తలు లీడర్ లేకుండా పార్టీ మనుగడ అనేది ప్రశ్నార్థకం అవుతుంది ఎప్పుడైనా కూడా. వాళ్ళ బాధలు కూడా మేము చేసిన ప్రోగ్రామ్స్లో అవి కూడా చాలా వరకు చేయగలిగాం మేము. ఏ పార్టీ ఏ లీడర్కి కష్టం వచ్చినా లేకపోతే కార్యకర్త కష్టం వచ్చినా వాళ్ళలో చాలామంది ఉన్నారు. మనం చేసిన వాళ్ళలో మా శక్తి మేరకు నేను చేయగలిగాను. అపోహలకు గురి కావద్దు. నాకు ఎటువంటి డౌట్ లేదు, నాకు అవకాశం వస్తుందని నేను నమ్ముతా ఉన్నాను. వస్తే ముందుకు పోతాం. అవకాశం ఒకవేళ రాజకీయంగా అవకాశం రాకపోయినా ఈ సేవలు అయితే కంటిన్యూ అవుతాయి. నేను ఇక్కడి నుంచి అక్కడికి పోను. 25 ఏళ్ళు ఉదయగిరి నియోజకవర్గంలో ఉంటాము.